ముప్పై ఆరవ శ్లోకము. నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఇందులో అర్జునుడు ఏం చెప్తున్నారంటే, దాయాదుల్ని చంపితే ఎంతో పాపం చుట్టుకుంటుంది కదా, వీళ్ళందరినీ నా వాళ్ళైన ఈ నాకు కజిన్స్ అయిన వీళ్ళందరినీ చంపడం వల్ల నాకు ఏమీ ఇలాంటి వీళ్ళందరినీ చంపడం వల్ల నాకేం లాభం కలుగుతుంది, నాకేం ఇష్టం కలుగుతుంది ఇలాంటి వాళ్ళని చంపడము అని అడుగుతున్నారు కృష్ణుణ్ణి. ముప్పై ఏడవ శ్లోకము. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అయితే నా ఎదురుగుండా ఉన్న వాళ్ళు ఎవరు? నా సొంత బంధువులు. మరి వాళ్ళని ఎలా చంపుతాము, చంపి ఎలా సుఖంగా ఉండగలము అని అడుగుతున్నారనమాట, క్వశ్చన్ చేస్తున్నారు. అదే పనిగా అంటే వీళ్ళందరూ నా బంధువులే, అయ్యో నేను వీళ్ళని చంపాల్సి వస్తోంది అని బాధ ఎక్కువగా కనిపిస్తుంది ఈ శ్లోకాలన్నిటిలోనూ. ముప్పై ఎనిమిదవ శ్లోకానికి ముప్పై తొమ్మిదవ శ్లోకానికి ఒకే మారు అర్థం చెప్పుకుందాము. ఇప్పుడు ముప్పై ఎనిమిదవ శ్లోకము. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఇందులో ఏం చేస్తున్నారంటే, ఈ దుర్యోధనాదులు ధార్తరాష్ట్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోభం యొక్క లోభము మోహంలో పడిపోయి వాళ్ళు చేస్తున్న పాపం వాళ్ళకి తెలియటం లేదు. ఇలా యుద్ధానికి తీసుకొచ్చి యుద్ధం దాకా మమ్మల్ని తెచ్చి ఇంత ధన నష్టానికి, ఇంత ప్రాణ నష్టానికి వీటన్నిటికీ కారణమవుతున్నారు. మొత్తం ఈ వంశమంతా క్షయమైపోయేటట్టు చేస్తున్నారు. అలాగే మిత్రద్రోహం ఇలాంటి పాతకాలన్నిటికీ ఒడగడు ఒడిగడుతున్నారు. అది తెలిసి తెలిసి మనం కూడా అదే పని ఎందుకు చెయ్యాలి, అది పాపం అని తెలిసి మళ్ళీ మన వంశనాశనాన్ని మనమే ఎందుకు తెచ్చుకోవాలి, అందుకని మనం ఈ తప్పుడు దారి నుంచి ఎందుకు వెనక్కి వెళ్ళిపోకూడదు అసలు అని చెప్పి అర్జును అర్జునుడు అడుగుతున్నారనమాట కృష్ణుణ్ణి. నలభైవ శ్లోకము. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. అంటే ఈ వంశనాశనం వల్ల ఏం జరుగుతుంది? అనాది కాలంగా వచ్చే ఆచార వ్యవహారాలన్నీ మనకి మన తాత ముత్తాతలు వాళ్ళందరి ద్వారా జనరేషన్స్ టుగెదర్ మనకు అందజేస్తూ ఉంటారు కదా వాళ్ళు, ఇదిగో మన వంశాచారం ఇదమ్మా, ఇలా చేసుకోవాలి అని చెప్పి. సో అవన్నీ మనకి తెప్పి ఆ జ్ఞానాన్నంతటినీ మనకి అందించే ఈ పెద్దవాళ్ళందరూ కూడా, పెద్ద తరాల వాళ్ళందరూ కూడా యుద్ధంలో నశించిపోతే ఇంకా మనకి ఏమీ తెలియక ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, వంశాచారం ఏంటి, ఈ మర్యాదలన్నీ తెలియక ఇంకా పూర్తిగా అధర్మంలోకి వెళ్ళిపోతుందేమో, మొత్తం అందరూ అధర్మం దారిని పడతారేమో అని కూడా భయపడుతున్నారు అర్జునుడు కృష్ణుడికి చెప్తూ.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.